జెడ్డా సమావేశం నుంచి మంచి ఫలితాన్ని ఇచ్చింది. రష్యాతో కాల్పుల విరమణకు ఉక్రెయిన్ అంగీకరించింది. రష్యా ఉక్రెయిన్ మధ్య ముప్పై రోజుల పాటు కాల్పుల విరమణ ఒప్పందం అమలులో ఉంటుంది. ఇక బంతి రష్యా అధినేత పుతిన్ కోర్టులోనే ఉందని అమెరికా వ్యాఖ్యానించింది. మూడేళ్లకు పైగా కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఉక్రెయిన్లో శాంతి నెలకొల్పే లక్ష్యంతో సౌదీ అరేబియాలోని జెడ్డా వేదికగా అమెరికా ఉక్రెయిన్ ప్రతినిధుల మధ్య చర్చలు జరిగాయి. ఈ చర్చలలో కాల్పుల విరమణకు ఉక్రెయిన్ అంగీకరించింది. అమెరికా ప్రతిపాదించిన ముప్పై రోజుల కాల్పుల విరమణ ఒప్పందానికి ఉక్రెయిన్ అంగీకరించడం విశేషం. కాగా రష్యాతో తక్షణమే చర్చలు జరగాలని ఉక్రెయిన్ స్పష్టం చేసింది. ఈ మేరకు ఉభయ పక్షాలు ఒక సంయుక్త ప్రకటన విడుదల చేశాయి. ఇటీవల వైట్ హౌస్లో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మధ్య జరిగిన చర్చల్లో వాగ్వాదం చోటు చేసుకున్న విషయం తెలిసిందే. జెలెన్స్కీ అర్ధాంతరంగా అమెరికా నుంచి వెనుదిరిగారు. దీంతో ఉక్రెయిన్లో ఖనిజాల తవ్వకాల ఒప్పందం ఎటూ తేలకుండా పోయింది. ఇదే సమయంలో ఉక్రెయిన్కు సైనిక సాయం నిలిపివేస్తున్నట్టు అమెరికా ప్రకటించింది. ఈ పరిణామాలతో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కంగుతిన్నారు. దీంతో ట్రంప్తో చర్చల సందర్భంగా వాగ్వాదం జరగడంపై ఆయన విచారం వ్యక్తం చేశారు. శాంతి చర్చలకు తాను సిద్ధమేనని ప్రకటించారు. ఈ నేపథ్యంలో జెడ్డా వేదికగా శాంతి చర్చలు జరిగాయి. దీంతో సౌదీ యువరాజు ప్రిన్స్ మహమ్మద్ బిన్ సల్మాన్ ఆధ్వర్యంలో సానుకూల వాతావరణంలో అమెరికా ఉక్రెయిన్ చర్చలు జరిపాయి. ముప్పై రోజుల పాటు సాధారణ కాల్పుల విరమణకు ఉక్రెయిన్ అంగీకరించగా సైనిక సాయం, నిఘా భాగస్వామ్యానికి సంబంధించిన కీవ్ పై విధించిన ఆంక్షలు ఎత్తివేస్తున్నట్లు అమెరికా తెలిపింది. చివరిగా ఖనిజాల తవ్వకానికి సంబంధించి వీలైనంత త్వరగా ఒప్పందం చేసుకోవాలని ఇరు దేశాలు నిర్ణయానికి వచ్చాయి. అలాగే ఈ చర్చల సారాంశాన్ని రష్యాకు అమెరికా వివరించనుంది. ఉక్రెయిన్తో చర్చల్లో అమెరికా తరఫున విదేశాంగ మంత్రి మార్కో రూబియో, జాతీయ భద్రతా సలహాదారు మైక్ వాల్జ్ పాల్గొన్నారు. మరోవైపు సౌదీలో అమెరికాతో చర్చలు జరుగుతుండగానే రష్యాపై వందలాది డ్రోన్లతో ఉక్రెయిన్ దాడి చేసింది. మాస్కో, క్రూస్క్ ప్రాంతాలే లక్ష్యంగా జరిగిన ఈ దాడిలో మూడు వందల ముప్పై ఏడు డ్రోన్లను కూల్చివేసినట్టు రష్యా మిలిటరీ తెలిపింది.